ఈ అమలక ఏకాదశి రోజున అస్సలు తినకూడనటువంటి పదార్థం ఏంటో చూద్దాం. ముఖ్యంగా ఈ ఆహార పదార్థాన్ని ఏ రూపంలో తీసుకున్నా కానీ అది ఆ ఇంట్లో ఆర్థిక స్థితిపై ఇంకా ధన హానిని కలుగజేస్తుంది. అందుకే ఈ రోజున అస్సలు తినకూడనటువంటి ఆహార పదార్థం ఏంటో చూద్దాం. ఏకాదశి తిథి పదహారవ తేదీ రోజు రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రారంభమై పదిహేడవ తేదీ రోజు రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు కూడా ఉంటుంది. పాల్గొన మాసంలో హోలీకి ముందుగా వచ్చేటువంటి ఏకాదశి తిథి కలిగినటువంటి రోజును అమలక ఏకాదశి లేదా అమలిక్ అమలకి ఏకాదశిగా చెప్తారు. ఈ అమలకి ఏకాదశి రోజున ఎవరైతే ఇప్పుడు చెప్పిన దానిని తింటారో వారికి తీవ్ర ధన నష్టం కలుగుతుంది. అందుకే ఈ రోజున అస్సలు తినకూడనటువంటి పదార్థం ఏంటో చూద్దాం. మన పెద్దలు మన ఆరోగ్య రీత్యా ఇంకా తిథి ప్రకారం గ్రహ సంచారం ఆధారంగా కొన్ని పదార్థాలను తినకూడనటువంటిగా చెప్పారు. ఆయా తిథులలో ఆయా ఆహార పదార్థాలను తిన్నట్లయితే గ్రహస్థితి ప్రభావం కారణంగా అది ఆ వ్యక్తులపై చెడు ఫలితాలను కలుగజేస్తుంది. కొన్ని ధనహానిని కలుగజేస్తే కొన్ని ఆరోగ్య నష్టాన్ని కలుగజేస్తాయి. ఇంకా కొన్ని మనకు బుద్ధి నాశనాన్ని కలుగజేస్తాయి. అలాగే ఆయా తిథులలో అవి కనుక తిన్నట్లయితే అవి మనకు మన మెదడుపైన ఇంకా మన ఆర్థిక స్థితిపైన కూడా ప్రభావాన్ని చూపిస్తాయి. ఆ విధంగా చెప్పబడినటువంటి వాటిలో ఏకాదశి తిథి రోజున తినకూడనటువంటిది ఏంటో చూద్దాం. ముఖ్యంగా రేపు వచ్చేటువంటి ఏకాదశి తిథి పాల్గొన మాసంలో వస్తున్నటువంటి ఈ ఏకాదశి తిథిని అమలకి ఏకాదశిగా చెప్తారు. ఈ ఏకాదశి రోజున ఎవరైతే నల్ల పెసర్లను ఏ విధంగా ఏ విధంగా తిన్నా కానీ అది వారికి ధన హానిని కలుగజేస్తుంది, ఆర్థిక పరంగా నష్టాన్ని కలుగజేస్తుంది. అందుకే ఈ రోజున ఎవరైతే నల్ల పెసర్లను ఏ విధంగా అయినా సరే ఏ రూపంలో తిన్నా సరే అది వారికి ఆర్థిక నష్టాన్ని ఇంకా వారి యొక్క ఆర్థిక స్థితిగతులపై దాని యొక్క ప్రభావాన్ని ఎక్కువగా చూపిస్తుంది. అందుకే ఈ రోజున ఆ పదార్థాలను ఏ రూపంలో అయినా సరే తినకుండా ఉండడమే చాలా మంచిది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.